తపశ్చర్య. సూతుడు తిరిగి ఇలా చెప్పసాగాడు. ఓ మహర్షులారా, ఇలా సోమకాంత మహారాజు తన కుమారుడైన హేమకంఠుని రాజ్యాభిషిక్తుణ్ణి చేసి సద్బ్రాహ్మణులకు విలువైన మణిమాణిక్యాలను, ఇతరులందరికీ వారి వారికి తగినట్లుగా ఏనుగులను, ఆవులను, జాతి గుర్రాలను, ధనధాన్యాలను ఇచ్చి భూరిగా సత్కరించాడు. దేశ విదేశాల నుంచి వచ్చిన రాయబారులకు చీనీ చీనాంబరములనిచ్చి జలతారు శాలువాలతోనూ సత్కరించాడు. మంత్రులకు సైతం అనేక గ్రామాలను బహుకరించాడు. ఇవన్నీ ముగించుకొని తరువాత తన దేహపు బాధ భరించలేనంతగా పెరిగిపోగా ఎంతో బాధతో అరణ్యానికి వెళ్ళటానికి ఉద్యుక్తుడైనాడు. ప్రజాభిమానాన్ని చూరగొని వారికి తలలో నాలుకై కన్న బిడ్డల్లా ప్రేమతో తమను పాలించిన ఆ సోమకాంత మహారాజును విడిచి ఉండలేక ఆహాకారాలతో ప్రజలంతా అతనిని అనుసరించారు. తమ పనులన్నీ విడిచి ప్రజలు ఆయనను అనుసరించడం కోసం మంత్రులు, రాణులు, కుమారుడైన హేమకంఠుడు అతని వెనుకే పరుగెత్తారు. అలా 2 క్రోసుల దూరం నడిచాక రాజు అలసి అక్కడ ఒక శీతలోద్యావనంలో కూర్చుని ప్రజలతో ఇలా అన్నాడు. ఓ నా ప్రియ ప్రజలారా, రాజ్య పరిపాలన సమయంలో నా వలన మీకు జరిగిన అపరాధములన్నిటినీ క్షమించమని అంజలి ఒగ్గి ప్రార్థిస్తున్నాను. నా కుమారుడైన హేమకంఠుని ఎడల కూడా దయతో వ్యవహరించండి. నా పట్ల మీరు ఎలాంటి స్నేహభావాన్ని, ఆప్యాయతను కలిగి ఉన్నారో అలాగే హేమకంఠుని పట్ల కూడా ఆదరం కలిగి ఉండండి. మీరందరూ రాజధానికి తిరిగి వెళ్ళి అతని పరిపాలనలో సుఖవంతులై ఉండుదురుగాక. శాంత స్వస్థ చిత్తముతో నాకు అరణ్యానికి వెళ్ళేందుకు అనుమతినివ్వండి. మీరంతా పురమునకు మరలి వెళ్ళాక నేను ప్రశాంత చిత్తంతో అడవికి వెడతాను. కనుక మీరు నా యందు దయ ఉంచి ఈ ఉపకారము చేయండి. ఆహా, జన్మాంతరీయమైన పాపం వల్లనే కదా మీ అందరితోనూ రాజ్యంతోనూ ఈ వియోగం సంభవించింది. రోగభూయిష్టమైన అసహ్యాన్ని కలిగించే దుర్భరమైన ఈ కుష్ఠువ్యాధి గ్రస్తుణ్ణైనా నేనెలాగ పరిపాలించగలను? ఎవరికైనా తమ దేహ ప్రారబ్ధం అనుభవించక తప్పదు కదా అన్నాడు. ఆ రాజు యొక్క వియోగాన్ని సహింపలేని కొందరు ప్రజలు ధైర్యం తెచ్చుకుని, ఓ మహారాజా, మమ్మల్ని పోషించటం చేత, పాలించటం చేత, రక్షించుట చేత నీవు మాకు తండ్రివైనావు. కన్న బిడ్డల్లా వాత్సల్యంతో చూసుకున్న నిన్ను మేమెలా విడవగలము? చంద్రుడు లేని ఆకాశంలా నీవు లేని రాజ్యం శోభించదు. కనుక మేము నిన్ను అనుసరించి వచ్చి నీతో పాటే కొన్ని పుణ్యతీర్థములను సేవించుకుంటాము. దైవకృప వల్ల, పుణ్యతీర్థ సంసేవనం వల్ల నీకు శరీర స్వస్థత చిక్కితే తిరిగి మనమంతా కలిసి రాజధానిని చేరుకుందాము అన్నారు. ఓ ప్రజలారా, మీరిలా మారు పలకటం భావ్యం కాదు, ఇది మీకు తగదు అంటూ 3 సార్లు పలికి వారించిన సోమకాంతుడితో పుత్రుడైన హేమకంఠుడు ఇలా అంటున్నాడు. ఓ తండ్రి, నీవు లేని నాకు ఈ రాజ్యభోగముల మీద కానీ జీవితేచ్ఛ కానీ ఏమాత్రమూ లేదు. ఇప్పటి వరకు ఎన్నడూ నిన్ను వీడి ఉండలేదు. ఇప్పుడు మటుకు ఎలా ఉండగలను అన్న హేమకంఠుడితో రాజు, కుమారా, నీవిలా అంటావని నీకు మొదటగా నీతిశాస్త్ర వచనాను ధర్మాలను ఉపదేశించాను. వాటిని వృధా కానీయకు. పూర్వం పరశురాముడు తండ్రి ఆజ్ఞ అనుసరించి మాతృవధ చేశాడు. అలాగే శ్రీరాముడు పితృవాక్య పరిపాలనకై రాజ్యం వీడి అరణ్యములకు వెళ్ళాడు. ఇక లక్ష్మణుడు సరే సరి, భాతృ ఆజ్ఞానుసారం కారణం అడగకుండానే సీతాదేవిని అరణ్యాలలో విడిచాడు. కనుక ఓ కుమారా, నీవు నా అభీష్టం మేరకు నగరానికి వెళ్ళి ఈ ముగ్గురు మంత్రుల సహాయంతో ధర్మబద్ధంగా ప్రజారంజకమైన పరిపాలనను కొనసాగించు. నేను అరణ్యాలకు వెళ్ళినా నీవు నా అంతరాత్మ స్వరూపుడివే కనుక నా హృదయంలోనే నాతో కూడా ఉంటావు. దేవానుగ్రహం చేత తిరిగి నా శరీరం ఆరోగ్యవంతమై కాంతివంతమైతే తిరిగి నేను నగరానికి వస్తాను. కనుక ఇప్పుడు నీవు నన్ను అనుసరించి రావడం అధర్మం. నీవు వెంటనే శీఘ్రముగా పట్టణానికి వెళ్ళు అని చెప్పగా రాజాజ్ఞను శిరసా వహించిన హేమకంఠుడు పురజనులు, మంత్రులు హేమకంఠునితో సహా కలిసి రాజ్యమునకు వెళ్ళటానికి సిద్ధమయ్యారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని సోమకాంత తపశ్చర్య అనే 4వ అధ్యాయం. రేపు సుధర్మాచ్యవన సంవాదం అనే 5వ అధ్యాయాన్ని చదువుకుందాం.